హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీర, కంగారు పడకు జాను, ముందు ఆ ఖాళీగాడి సంగతి తేలని, తర్వాత మన సంగతి గురించి ఆలోచిస్తా. వెళ్ళి వెళ్ళు వెళ్ళి డిన్నర్ రెడీ చేయి అన్నాడు సీరియస్గా. వీరాని అలా చూస్తుంటే విషికి పెళ్లి ముందు వీరా గుర్తొచ్చాడు. ఖాళీ అన్నని ఏం చేయొద్దు, తనకి నువ్వంటే ఎంతో ఇష్టం అన్నది చిన్నగా. వీరా ఏం మాట్లాడలేదు. విశిష్ట తన ఎదురుగా వచ్చి వీరా చేయి తీసుకుని తన చేతులతో పట్టుకుంది. వీరా తన వైపు చూడకుండా మొహం తిప్పేశాడు. ఇటు చూడు ప్లీజ్ అంటూ చేయి వదిలి వీరా మొహాన్ని తన చేతుల్లోకి తీసుకుంది. తన కళ్ళల్లో కోపం, బాధ స్పష్టంగా కనిపిస్తున్నాయి. తన మీద కోపం ఇదే విశిష్టని తీవ్రంగా బాధపెడుతుంది. నా కళ్ళల్లోకి చూడు ఒక్కసారి అన్నది ఎంతో ప్రేమగా. విశిష్ట కళ్ళు ఏడ్చి కొంచెం ఉబ్బాయి. అది చూసి వీర చలించిపోయాడు. విశిష్ట, ఇప్పుడు చెప్పు, నేను యాక్ట్ చేశానా? అంటూ తల ఆడిస్తూ అడిగింది. వీర ఏం చెప్పలేక చూపు తిప్పాడు. విశిష్ట వీర చేయి తన పొట్ట మీద పెట్టి, పోనీ నీ బేబీ కోసమైనా చెప్పు, తన అమ్మ యాక్ట్ చేస్తుందా అని అడిగింది. వీర తల అడ్డంగా ఊపాడు అప్రయత్నంగా. విశిష్ట వీరాని హగ్ చేసుకుని, చూసావా, నీ మనసుకు తెలుసు నీ జాను అంటే ఏంటో. నీకు ఇష్టం లేదనే కదా రామ్ గురించి ఎప్పుడూ నీతో మాట్లాడలేదు. నిజమే, కాళీ అన్నకి చెప్పాను కాదన్ను, అది నిన్ను మార్చాలనుకున్నప్పుడు. తర్వాత నేను అందరితో చెప్పాను, చివరికి మామయ్య కూడా. నా డాన్ ఎవరి కోసం మారటం నాకు ఇష్టం లేదని అంటూ వీరా చేతులు తీసి తన నడుము చుట్టూ వేసుకుంది. ఆహా, నువ్వు నన్ను పూర్తిగా నమ్మటం లేదు, గట్టిగా హగ్ చేసుకో అంటూ తన వైపు చూసింది. వీరా తన కళ్ళు చూసి, ఎందుకు జాను ఇంకా ఏడుస్తున్నావు అని అడిగాడు బాధగా. నువ్వు బాధగా ఉన్నావుగా అందుకే అంటూ కళ్ళు తుడుచుకుంది. వీరా తన్ని బెడ్ మీద కూర్చోబెట్టి, నాకు కొంచెం టైం ఇవ్వు జాను అన్నాడు. విశిష్ట దేనికి అంటూ వీరా భుజంపై తలవాల్చింది. నార్మల్ అవ్వడానికి. నాకు నీ మీద కోపాన్ని చూపించటం ఎందుకో తెలియదు, నచ్చలేదు అలా అని అంటూ పైకి లేచి నీతో అంటూ ఆగిపోయాడు. ఆ నాతో చెప్పు ఏంటి అని అడిగింది బుంగమూతి పెట్టుకొని. వీరా, సరే వెళ్ళి తినటానికి ఏమైనా తీసుకురా జాను, నేను ఫ్రెష్ అయి వస్తాను అంటూ టవల్ తీసుకున్నాడు. నేను వస్తాను అంటూ లేచి తన చేయి పట్టుకుంది. వీరా, జాను, నాకు ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు. నాకు మనసంతా చాలా చిరాగ్గా ఉంది. నాకు కొన్ని రోజులు ఒంటరిగా ఉండాలని ఉంది అంటూ బాంబు పేల్చాడు. విశిష్టగా ఆ మాట వినగానే ఏడుపు తన్నుకొచ్చింది. సరే ఉండు, నేను అందరికీ దూరంగా వెళ్ళిపోతా. నేను నా కూతురు అంతే, మాకు ఎవరూ వద్దు.
అంటూ తన్ని వదిలి హాల్లోకి వెళ్ళింది. వీరాకి మనసులో మాట చెప్పేదాకా మాట ఆగలేదు. చెప్పాక మనసు ఆగలేదు. చెప్పక మనసు ఆగలేదు. అంతే జాను అంటూ విశిష్ట వెనకే వెళ్ళాడు. విశిష్ట సోఫాలో కూర్చుని పొట్ట మీద చేయి వేసుకుని, చూసావా, మన ఇద్దరం ఎవ్వరికీ అవసరం లేదు. ఇందాక మీ నాన్న నేను తన్ని పిలిచి పిచ్చివాడిని చేశాను అన్నాడు. కాదు, నన్నే ఆయన పిచ్చిదాన్ని చేశాడు ఆయన ప్రేమలో. అందుకే వదిలేస్తాడంట అంటుంటే వీరాకి తన మీద తనకే కోపం వచ్చింది. ఛ, ఏంటి ఇలా అనేశాను అనుకుంటూ విశిష్ట పక్కన కూర్చుని సారీ జాను అన్నాడు సీరియస్గా. అయ్యో మీరు ఎందుకు సార్ సారీలు పూరీలు చెప్పడం, మీరంటే మిన్ను ఐలాండ్ ఓనర్, పెళ్ళ వెళ్ళండెళ్ళండి, ఒంటరిగా ఉండాలనుకుంటున్నారుగా, వెళ్ళి ఆ ఐలాండ్ అంతా ఒక్కసా ఒక్కరే తిరగండి, లేకపోతే ఉన్నారుగా మీ విలియమ్స్ రెహమాన్ తోడు తీసుకెళ్ళండి అంటూ దూరం జరిగింది. వీరా తనకి దగ్గరగా జరిగి భుజం చుట్టూ చేయి వేశాడు. విశిష్ట తన చేయి తోసేసింది. సరిగా అప్పుడే ఎక్కడో పిడుగు దడేలన పడింది. ఆ సౌండ్కి విసి దడుచుకొని వీరాని హగ్ చేసుకుంది. కరెంటు పోయింది. వీరా జాను సారీ, ఇంకెప్పుడు అలా మాట్లాడను, ఈ ఒక్కసారి మాఫ్ చేయరా ప్లీజ్ రా అంటూ బుగ్గ మీద ముద్దు పెట్టాడు. విశిష్ట ఏం మాట్లాడలేదు. చీకటిలో కనపడటం లేదు, నీకు కోపం పోయిందా లేదా అని అడిగాడు. No answer. వీరా విశిష్ట మొహం తడుముతూ పెదవులు అందుకొని గాఢంగా ముద్దు పెట్టాడు. విశిష్ట తన్ని హగ్ చేసుకొని, అయినా సరే నువ్వు అన్నమాట మేమిద్దరం మర్చిపోము అన్నది నవ్వుతూ. వీరా ఏం పర్లే, నా కూతురు నన్ను అర్థం చేసుకుంటుంది, ఇంకా నిన్నే అంటుంది, నువ్వేదో కోపం తెప్పించే పని చేసి ఉంటావు, అందుకే నాన్న అలా అన్నారు అని విశిష్ట నడుము గిల్లాడు. ఊచ్ అని అరిచి, చీకట్లో ఏం కనపడటం లేదన్నావు, ఇలాంటి వేషాలు బాగానే వేస్తావు అన్నది. వీరా నీ దగ్గర కాకపోతే ఎవరి దగ్గర వేస్తాను జాను? విశిష్ట ఐలాండ్ దాకా వెళ్ళావు, ఇంటికి ఒక ఇన్వర్టర్ కూడా కొనలేదు అన్నది. వీరా లేచి నువ్విక్కడే ఉండు అంటూ వెళ్ళి తన ఫోన్లో టార్చ్ ఆన్ చేశాడు. విషి టైం చూసి నైన్ అయ్యిందా, పద డిన్నర్ చేద్దామంటూ పైకి లేవగానే కరెంటు వచ్చింది. వీరా తన్ని ఒళ్ళోకి లాక్కొని నాకు ఇవాళ డిన్నర్ నీతోనే అంటూ మెడ మీద ముద్దు పెట్టాడు. విశిష్ట అబ్బా అంటూ లేచి లోపలికి వెళ్తుంటే వీరా తన వెనకే వచ్చి రెండు చేతులతో పైకి లేపాడు. పైకి తీసుకెళ్తుంటే ఎక్కడికి అని అడిగింది. వీరా ఇష్ గమ్మునుండు బే అన్నాడు నవ్వుతూ. విశిష్టకి దెబ్బకి మనసులోని ఆవేదన బాధ మొత్తం మాయమయ్యాయి. టెర్రస్ మీదకి వెళ్ళాక దించాడు. ఏ ఇదేంటి వానలో దించావ్ అంటూ వెళ్ళబోయింది. వీర ఎందుకో నీకు తెలియదా అంటూ దగ్గరికి లాగాడు. విశిష్ట వీరా ఎదపై వాలి నీ కోపాన్ని తట్టుకోవడం కష్టమే. నీ ప్రేమను కూడా అంటూ నుదుటిన కిస్ చేసింది. వీరా తన్ని హగ్ చేసుకున్నాడు. ఈ వర్షం సాక్షిగా అంటూ మరో మధుర జ్ఞాపకాన్ని పంచుకున్నారు. Next day morning Vishishta phone అదే పనిగా మోగుతుంటే తనకి మెలకువ వచ్చింది. టైం చూసింది. Nine thirty morning. రాత్రి వానలో వీరా చేసిన అల్లరి అంతా ఇంతా కాదు. అదంతా గుర్తొచ్చి పక్కకి చూసింది. మన మాపే మాపే మొహంతో కాకుండా కొంచెం నార్మల్ ఫేస్తో పడుకుని ఉన్నాడు. నవ్వుకుంటూ ఫోన్ తీసుకుని హాల్లోకి వెళ్ళింది. కాళీ నుంచి ఫోన్. హలో కాళీ అన్న అనగానే కాళీ విషి నా మీద కోపం పోయిందా అని అడిగాడు. తన గొంతులో బాధ స్పష్టంగా వినపడుతుంది. విశిష్ట అయ్యో నీ మీద ఎందుకు కోపం, అసలు ఎప్పటికీ రాదు అన్నది నవ్వుతూ. నువ్వు నిజంగా బంగారువే నువ్వే విసి. రాత్రి మేం వెళ్ళాక వీరా నిన్ను ఏమైనా అన్నాడా అని అడిగాడు. లేదన్నా, ఏమీ అనలేదు. కానీ నీ మీద ఎందుకో చాలా కోపంగా ఉన్నారు. అసలు ఏం జరిగిందన్నా అని అడిగింది. కాళీ అది చెప్పాలనే వీరా రమ్మన్న ప్లేస్కి వచ్చా. కానీ తను ఇంకా రాలేదు. ఇంట్లోనే ఉన్నాడా? తన ఫోన్ స్విచ్ ఆఫ్ అనిపి వస్తుంది అన్నాడు. ఆ ఇంట్లోనే ఉన్నారు, ఇంకా నిద్ర లేవలేదు అన్నది. సరే తను లేచాక నేను ఫోన్ చేశానని చెప్పు, నేను ఇంటికి వస్తానని చెప్పు అన్నాడు. ఇప్పుడు వద్దన్నా, ఆయన ఇప్పుడు నువ్వు ఏం చెప్పినా వినరు. ఆయన మూడ్ని బట్టి నేను మాట్లాడి ఏ విషయం నీకు ఫోన్ చేస్తాను, సరేనా అంటూ కాల్ కట్ చేసింది. కాఫీ చేసి వీరాన్ని లేపి ఇచ్చింది. జాను నా ఫోన్ తీసుకురా అన్నాడు. విశిష్ట ఫోన్ ఇచ్చి నేను ఒకటి అడుగుతాను, కోపం తెచ్చుకోకుండా ఆన్సర్ చెప్పు అన్నది. వీర నువ్వు చాలా డేంజర్గా అయిపోతున్నావు జాను. నా పాపని అడ్డుపెట్టి నా మీద తనిఖీ చాడీలు చెప్తూ నన్నే బ్లాక్మెయిల్ చేస్తున్నావు. నా జీవితంలో ఇంతవరకు దేనికి టెన్షన్ పడని నేను లైఫ్లో ఫస్ట్ టైం నీకోసం, నా పాప కోసం టెన్షన్ పడుతున్నా. పడేలా చేశావు నువ్వు. మళ్ళీ కోపం తెచ్చుకోకు అంటూ ఏదో ఒకటి నాకు నచ్చినదే అడుగుతావు అన్నాడు. నచ్చనిదే అడుగుతావు అన్నాడు తన్ని ఎగాదిగా చూసి. విశిష్ట అయితే అడగనులే పో అంటూ బుంగమూతి పెట్టి కూర్చుంది.